ఎవరో కొత్తగా కనపడుతున్నారు మన ఛానల్లో అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మా ఆంటీ అండ్ మా మరిది గారు. మరిది గారా ఎవరో వీళ్ళు అనుకుంటారేమో. సో ఇది పెళ్లి చూపుల బ్లాగ్ అండి. ఐడియా వచ్చేసింది కదా ఇంకా. సో మొత్తం వీడియో అయితే చివరితో చూసేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదైతే పెళ్లి చూపుల వ్లాగ్ అనమాట. మా చెల్లికి మా మరిది గారికి అయితే పెళ్లి చూపులు జరిగినాయి. అంటే ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి మరిది గారు అంటున్నాను. తన పేరు వచ్చేసి అజిత్ కుమార్. తన ఊరు పమిటిపాడు, ఉప్పుగుండూరు దగ్గరలో కొంచెం లోపలికి వెళ్ళాలి. సో అమ్మాయికి అయితే అబ్బాయి నచ్చేసింది, అబ్బాయికి అమ్మాయి నచ్చేసింది. అందుకని ఇద్దరికైతే మ్యాచ్ కుదిరిపోయిందండి. సో ఒకరినొకరు నచ్చేసుకున్నాక మందే ఉండిద్దండి. సో పెద్దవాళ్ళు అందరు కూడా ఓకే చెప్పేసుకున్నారు. ఇంకా పెళ్ళి అంటే ధూమ్ ధామ్ హంగామా చేయాల్సిందే కదా. అందులోనూ చెల్లి పెళ్ళి అంటే ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. అందుకని మా మేమైతే అందరం కలిసి పసుపు దంచుతున్నామండి. సో పెళ్ళికి శుభకార్యం మనం ఏమైనా పనులు చేసుకోవాలంటే ఖచ్చితంగా పసుపు దంచేయాల్సిందే కదా. అందుకని మా పెద్దమ్మలు, మా పిన్ని, మమ్మీ, నేను అందరం కలిసి అయితే పసుపు దంచుతున్నాము. సో పసుపు దంచడం అంటే ఏంటా అనుకుంటున్నారా? పసుపు దంచే ముందు ఫస్ట్ మనం రోకలి ఉంటుంది కదా, రోలు అండ్ రోకలికి పసుపు పూసి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక దారం తీసుకోవాలి. ఆ దారాన్ని ఆ దారం ఒక పదకొండు లైన్స్ వచ్చేలాగా చూసుకొని వాటికి కూడా పసుపు పూసేసి పసుపు కొమ్ము అందులోకి చుట్టి ఆ రోల్ చుట్టూ కట్టాలంటండి. అది సాంప్రదాయం అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఒక ఐదుగురు కలిసి అలా పూయాలి. అలా పూస్తే చాలా మంచిది అంటారు. సో అందుకని ఐదుగురం కలిసి అలా అయితే పసుపు పూసేసామండి. నేను, మమ్మీ, పిన్ని, పెద్దమ్మ అందరం పూసేసినాక ఇంకా మమ్మీ అను పెద్దమ్మ అయితే ఇద్దరు కలిసి అయితే పసుపు దంచుతున్నారు. ఈ పసుపు దంచే కార్యక్రమం చూస్తానికి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఫస్ట్ ఇదే కదండి దంచడం అయితే. పెళ్ళిలో ఫస్ట్ అంటే ఇదే దంచుతారు. పసుపు దంచినాకే మనం ఏదైనా పనులు చేసుకుంటాము. సో పసుపు దంచుతుంటే నాకైతే ఒకటే పాట గుర్తుకొచ్చింది, దంచవే మేనత్త కూతురా వడ్లు దంచవే నా గుండె లదరా అని. సో నేను పాట పాడినందుకు పారిపోకుండా ప్లీజ్ చూసేయండి. దాని తర్వాత ఇంకా ఐదుగురం కలిసి అయితే సరదాగా దంచాము. కొన్ని షార్ట్స్ వ్లా షార్ట్ వీడియో కూడా తీసుకున్నాను. వీళ్ళంతా మా ఒకటే ఫ్యామిలీ అనమాట. సో మా డాడీ వాళ్ళ సైడ్, మా మమ్మీ వాళ్ళ సైడ్ అందరం ఒకటేనండి. చాలా పెద్ద ఫ్యామిలీ. తొందరలోనే అందరినీ పరిచయం చేస్తాను పెళ్ళిలో, పెళ్ళి వ్లాగ్లో అయితే. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ పెడతాను. పెట్టకపోతే అప్పుడు అడగండి నన్ను. ఈరోజు ఇది పెట్టాను కాబట్టి రేపో ఎల్లుండి దాని కంటిన్యూషన్ వ్లాగ్ ఖచ్చితంగా పెడతాను. నాకు ఎడిట్ చేయడానికి కొంచెం టైం పడుతుందన్నమాట, అందుకని పెట్టట్లేదు. సో ఈ రోజు నుంచి ఫ్రీ అయిపోయాను, పెళ్ళి అయిపోయింది. అండ్ మా మరిది గారు, మా చెల్లి కూడా బాగా సెటిల్ అయిపోయారు. సో అందుకని ఈ రోజు నుంచి వీడియో పెడదామని స్టార్ట్ చేశాను. ఇంకా మా పెద్దమ్మ పసుపు దంచుతుంటే నేను బాగా అలంకరించాలని చెప్పి రోల్ చుట్టూ పూలు, తమలపాకులు, పువ్వులు పెట్టి అయితే అలంకరించేసాను. చూస్తాను కూడా చాలా బాగా అనిపించింది.
సో చాలా అంటే చాలా ఎండగా ఉందండి ఆ రోజు మాత్రం. ఏప్రిల్ నుంచి ఇంత ఎండలు కాస్తుంటే ఇంకా మే నెలలో ఎంత ఎండలు కాస్తాయో మరి. మా చెల్లంటే ఎవరో అనుకుంటున్నారు, మా పిన్ని వాళ్ళ అమ్మాయి అనమాట. సో తనే నాతో ఎప్పుడు రీల్స్ తీస్తుంది కదా, తనే అనమాట. తనకే పెళ్ళి కుదిరింది. సో అందుకని చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం మా ఇంట్లో మాత్రం అందరము. పసుపు దంచినాక ఇంకా అందరికీ అయితే తాంబూలం అయితే ఇచ్చేసామండి. సో ఎండకు కూర్చోలేక మా అమ్మ ఒక పక్కన కూర్చుందనమాట. ఎండ మా అమ్మకు తగ తగిలితే కొంచెం స్కిన్ ఎలర్జీ వస్తుందని చెప్పి ఒక పక్కన కూర్చున్నారు. అంటే పసుపు దంచేసినాక అవి పసుపు కొమ్ములు చాలా రఫ్గా ఉన్నాయండి, అస్సలు మెత్తగా అవ్వట్లేదు. అందుకని మా పెద్దమ్మ దంచేస్తుంటే మా పిన్ని కొంచెం మిక్సీలో వేసేసుకొని జల్లెడతో పడుతుంది. మళ్ళీ అవంతా ఇసుక అవన్నీ తగులుతాయి కదా, అందుకని జల్లెడిస్తుంది. సో పసుపు మాత్రం స్మూత్గా వచ్చేసినాయి. ఇదిగోండి మన పెళ్లి కూతురు, చిన్నారి పెళ్లి కూతురు అనమాట. ఇంకా పసుపు దంచి దంచి అయితే ఆ ఎండలో అయితే బాగా కలిసిపోయామండి. దాని తర్వాత తాంబూలం అయితే ఇచ్చేసింది మా చెల్లి నాకు అండ్ మా మమ్మీకి. సో తాంబూలం తీసేసుకున్నాక ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంటారా, the next day ఏమైందంటే, the next డేనే కాదు, the next hour bus ఎక్కేసాము. ఏంటి బస్ ఎక్కాము, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? షాపింగ్, పెళ్ళి షాపింగ్కి వెళ్తున్నాము. సో పసుపు దంచిన రోజే పెళ్ళి షాపింగ్ చేస్తే చాలా మంచిది, శుభకార్యం కాబట్టి పసుపు దంచిన రోజు అని చెప్పేది మేము ఇంకా ఆ ఎండలో పడి బస్ ఎక్కేసామండి. సో బస్ దిగి దిగంగానే డైరెక్ట్గా హోటల్కి అయితే వెళ్ళిపోయాము. హోటల్కి వెళ్ళేసి మంచిగా టిఫిన్ చేసామండి. ఇంకా ఎవరికి ఏం కావాలైతే టోకెన్ తీసేసుకుంటే వచ్చి ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ తిన్నాము. నేనైతే శుభ్రంగా ఇడ్లీ సాంబార్ తిన్నాను. మా చెల్లి మా మమ్మీ అందరం అందరు కలిసి ఏమో దోశ తిన్నారండి. ఆ ఎండకి దోశ తింటే ఇంకా వాటర్ లీటర్ లీటర్లు కా పోవాల్సిందే మన కడుపులోకి. అందుకని నేను సింపుల్గా ఇడ్లీ తిన్నాను. ఇడ్లీ తిన్నాక ఇంకా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇది చీరాల్లో ఉన్న ఆకృతి షాపింగ్ మాల్ అనమాట. శారీస్ చాలా బాగుంటాయి. ఇప్పుడు లేటెస్ట్ పట్టు చీరలు అంటే అన్నీ సిల్వర్ అండ్ గోల్డ్ కోటింగ్తో వస్తున్నాయి కదా, ఇవే ట్రెండ్. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. ఇంకా మా పెళ్లి కూతురికి మాత్రం తీసుకుంది ఈ శారీనే
అమ్మ కొంచెం
అందరం
అనమాట.
నవ్వు.
ఎంతమందిని చూసినా ఈ కలరే నచ్చింది, ఇంకేం నచ్చలా మాకు.
లుక్ చాలా బాగా వచ్చింది వెయ్యంగానే. ఇంక అందుకని ఈ శారీయే తీసుకున్నాము. మా బుడ్డోడు చూసారా ఎలా చూస్తున్నాడు వాళ్ళ పిన్ని వంక. శారీ చాలా బాగుందంట, పిన్ని ఇంకా బాగుందంట. అందుకని కింద కూర్చొని మరీ చూస్తున్నాడు అనమాట వాళ్ళ పిన్నిని, శారీ కట్టుకుంది ఏంటి అని. సో చూడండి మీరే శారీ ఎంత బాగుందో కదా.
ఆ, ఇప్పుడు ఓకే.
ఇదే తన పెళ్లి పట్టు చీర అనమాట.
కింద ప్లెయిన్ వచ్చింది చూసారా,
పెళ్లి పీటలకి
ఉమ్.
సరికి డిజైన్ వచ్చింది.
ఎప్పుడు కడతాము కదండి ఆ చీర.
అంటే మనకి మెయిన్ ఇదే కావాలి. శారీ కట్టినప్పుడు ఇది కొత్త డిజైన్.
తర్వాత తలంబ్రాల చీర కూడా చూసాము. తలంబ్రాల చీర కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, లేటెస్ట్ మోడల్.
ఇప్పుడు
సో మేము మంచి మోడల్ తీసుకున్నాం, లేటెస్ట్గా ఉంది. దాని తర్వాత నార్మల్ శారీస్ అనమాట. ఇవి కూడా పట్టు చీరలే, కాకపోతే ఇవి కొంచెం కాస్ట్ తక్కువ, అవి కాస్ట్ ఎక్కువ. సో నేను ఒక శారీ తీసుకున్నాను. నా శారీ కూడా ఎలా ఉందో చెప్పండి. ఎన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయంటే అసలు అబ్బబ్బా.
చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా మల్టీ కలర్ ట్రై చేశాను. బట్ మా మమ్మీకి అసలు నచ్చలేదండి.
బాగుంది,
అందుకని ఇది తీసుకోలేదు, వేరే తీసుకున్నాను. అది వీడియో చేయడం మర్చిపోయాను, లాస్ట్లో చూపిస్తాను ఏం తీసుకున్నానో.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, నిజంగా ఎక్సలెంట్గా ఉంది.
నాకు ఈ శారీ సెట్ అయిందా లేదా కూడా చెప్పండి. బట్ నేనైతే ఈ శారీ తీసుకోలేదు. నాకు చాలా బాగా లుక్ వచ్చింది అనిపించింది, వెరైటీగా కూడా ఉంది శారీ మాత్రం.
మేం ఫార్మాలిటీ కాదు పెద్దమ్మ, స్ట్రైట్ ఫార్వర్డ్.
బట్ నేను గ్రీన్ వాయిలెట్ కాంబినేషన్తో తీసుకున్నాను శారీ.
ఇటు ఇటు పట్టుకో.
ఇదైతే మా పిన్నికి కడుతున్నారనమాట. మా పిన్ని చీర మాత్రం జిగేలు జిగేలు అంటుంది, భలే ఉందన్నమాట.
సో ఇటు చూడు పిన్ని, పైకెత్తు, నవ్వు.
లైట్ గ్రీన్ అండ్ పింక్తో వచ్చింది బార్డర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. మా పిన్ని ఇలాంటి శారీస్ కట్టుకోవటం చూడటం మాత్రం ఇది ఫస్ట్ టైము.
అందుకే నేను పడుతున్నా పాడుతున్నా పాడుతున్నమాట వీడియోకి.
వాళ్ళ కూతురు పెళ్ళి కాబట్టి తీసుకుంది, లేకపోతే ఇంత కాస్ట్ పెట్టి అసలు కొనదు. మా పిన్ని మాత్రం చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో ఎక్కువ గ్రాండ్ లుక్ ఇచ్చే శారీస్ కొండదనమాట.
నైస్ అమ్మా. నేను ఫోటో తీయలే కదా. షర్ట్ బాగుంది బాగుంది.
బట్ ఫస్ట్ టైం కొంచెం కాస్ట్ ఎక్కువలా కొనింది. పెళ్ళంటే ఆ మాత్రం ఉంటుంది కదండి, అంతే కదా. ఎలా ఉంది చెప్పండి? మా పిన్ని చాలా బాగుంది కదా. అయితే శారీస్ తీసేసుకున్నామండి. బయటకు వచ్చి అయితే క్లియర్ చేసుకున్నాము ఏం తీసుకున్నామని. ఇంకా మా మమ్మీ వాళ్ళ షాపింగ్ అయితే ఇంకా అవ్వలేదు. ఇంకా నాకు మా చెల్లికి నీరసం వచ్చి మేమేం చేసామంటే ఐస్ క్రీమ్ తినడానికి వచ్చామన్నమాట. సో పక్కనే ఐస్ స్ట్రీట్స్ అని చిన్న ఐస్ ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది. ఇంకా అందుకని అందరం కలిసి అయితే ఐస్ క్రీమ్ తినడానికైతే వచ్చేసాము. ఆ ఎండకి చల్లని ఐస్ క్రీమ్ తిన్నాక ఎంత హాయిగా ఉందంటే మంచి రీఫ్రెష్ అయిందనమాట. ఎన్ని వాటర్ తాగుతున్నా కూడా తట్టుకోలేకపోతున్నాం ఆ ఎండకి. అందుకని ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాము. చాలా బాగుంది ఫ్లేవర్ కూడా ఐస్ క్రీము. ఏంటో తీసుకున్నామండి మేము, నాకు అసలు గుర్తులేదు. బట్ నేనైతే సిజిలింగ్ బ్రౌనీ తీసుకున్నాను, చాలా బాగుంది. మా బుడ్డోడు చూడండి, నాకు ఇంకా ఐస్ క్రీమ్ కావాలని చెప్పి వాడు పెడుతున్నాడు నాకు.
నేను కెమెరా వచ్చింది, స్టేషన్ దాకా వచ్చింది.
ఇంకా వెయిట్ చేసిన చాలే అని చెప్పి నా ఐస్ క్రీమ్ అయితే వచ్చేసిందండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను అనమాట సిజ్లింగ్ బ్రౌనీ. ఎంత బాగుందంటే టేస్ట్ మాత్రం అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుందనమాట.
బ్లర్ పెట్టాను, బ్లర్ వచ్చింది.
అలా చూస్తూ ఉండిపోయాను దాన్ని, అంత బాగుంది. సో ఇదండి వ్లాగ్, పెళ్లి చూపుల వ్లాగ్ అయితే ఇదనమాట. సో పెళ్లి చూపుల కాడి నుంచి పసుపు దంచిన కార్యక్రమం కాడి నుంచి అండ్ షాపింగ్ చేసే వ్లాగ్ వరకు పెట్టేసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ముహూర్తాల వ్లాగ్. మేము పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి ముహూర్తాలు ఎలా పెట్టుకున్నాము, డేట్ ఏంటి అవన్నీ చెప్తాను. So please watch my channel and vlogs, please subscribe to my channel. Next vlog కోసం వెయిట్ చేద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.